హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? లైఫ్ ఆఫ్ శాంతి ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీలో ఎవరైనా ఏమో కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా పేరు శాంతి, నేను న్యూజిలాండ్లో ఉంటాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఫంక్షన్ వీడియో అనమాట ఇది. యాక్చువల్లీ నేను ఇంట్రొడక్షన్ ఇవ్వకుండానే వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాను. సిరీస్ లాగా పోస్ట్ చేస్తున్నాను కదా, ఇప్పుడు మనం అక్కడ ఉన్నాం. ఇంట్రొడక్షన్ ఇప్పుడు ఈ వీడియోతో ఇస్తున్నాను. Let's continue the video. మొత్తం ఇక్కడ పనులు మేము చేసుకునేటప్పటికి ఇప్పుడు లాస్ట్ 1 అవర్ వరకు కూడా ఏవో ఒకటి తెచ్చుకోవడానికి అయిందనమాట. ఇంకా అసలు ఇప్పుడు ఓపిక లేదు. ఫస్ట్ అయితే టైం 4 అయిపోతుంది. 5:30కి పెళ్లి కూతురు చేయడానికి ముహూర్తం. ఇవాళ శివరాత్రి అనమాట. శివరాత్రి రోజే ఫస్ట్ అమావాస్య అనుకున్నాం కానీ మంచి గడియలు ఈ రోజు ఉంది. అండ్ then మనం పెళ్లి కూతురు చేసిన తర్వాత ఎన్ని డేస్ ఉంటే అన్ని రోజు పెళ్లి డే వరకు పెళ్లి కూతురు ఫంక్షన్ చేసుకోవాలి కదా. సో ఇవాళ కాకుండా ఇంకో 2 డేస్ చేయాల్సి వస్తుంది. సో ఫస్ట్ అయితే ఇవాళ 5:30కి జస్ట్ ఒక 20 మెంబర్స్ని పిలిచి అలా ఇంటి దగ్గర ఫ్రెండ్స్తోనే చేసుకుంటున్నాను అనమాట, తెలిసిన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో. ఎల్లో కలర్ శారీ, అసలు అది యాక్చువల్లీ ముందు దీనికి ప్లాన్ లేదు. మామూలుగా లంగావోణి వేసుకొని కూర్చొని పోదామా, కూర్చొని పోవడమే కదా అనుకున్నాను. తర్వాత తెలిసిన మంగళ స్నానం అవన్నీ ఉంటాయి కదా, లంగావోణి కాదు, నా దగ్గర ఒక ఎల్లో కలర్ శారీ ఉంది, అది అసలు ఇప్పటి వరకు వేసుకోలేదు. సో దాని మీద కూర్చొని తర్వాత మళ్ళీ ఇప్పుడు నేను రెడీ అవుతాను. సో నేను ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి నేను శారీ చూపిస్తాను, ఓకేనా? షీన్లో ఇలాగ స్టాండ్ ఆర్డర్ ఇచ్చాను. అండ్ తర్వాత వేర్ హౌస్లో ప్రింట్అవుట్ తీయించుకొచ్చాను అనమాట, ప్రతి ఈవెంట్కి తగ్గట్టు. అండ్ పూజ ఏమో శారీ కట్టించుకోవడానికి వచ్చి బ్లౌజ్ అదే డిజైన్ అనుకుంది, వెనక బోస్ ఉంటే వెనక తాడు కట్టుకోవాలని కూడా idea లేదు.
What's your take on that?
I really thought it's a design and I thought it's a cool one, new one.
ఈ మెటీరియల్ ఏంటి?
Georgette.
Georgette. వెనకంత ఇల్లు అయితే నిజంగా పెళ్ళిళ్ళలానే ఉంది అక్కడ చూసిన సామాను. ఇది జార్జెట్ కలర్ ఈ జార్జెట్ శారీ కట్టుకుంటున్నాను, పసుపుది. దానికి బ్లౌజ్ కూడా శారీలో వచ్చిన బ్లౌజే స్లీవ్లెస్ కుట్టించుకున్నాను అనమాట. దీన్ని వేసుకొని చూపిస్తే అప్పుడు ఇంకా అర్థం అవుద్ది. ఇప్పుడు అసలు మనకి టైం లేదు. ఒకే రూమ్ అయిపోయి శ్రవంతి అక్కడ ఆల్రెడీ తన మేకప్ స్టార్ట్ చేసింది. Hello,
Hi, I'm just here to watch if the work is done correctly.
మీ అందరికీ యాక్చువల్గా నా లుక్ చూపిద్దాం అనుకున్నాను. వాయిస్ ఎందుకు కట్ చేశానంటే వెనక తెలుగు సాంగ్ వస్తుంది, మళ్ళీ కాపీరైట్ పడుతుందేమో అని ప్రాబ్లం. ఇది వచ్చేసి నా ఫైనల్ లుక్. నాకు నిజం చెప్పాలంటే ఈ లుక్ చాలా బాగా నచ్చింది. కలర్ కూడా చాలా బాగా యాప్ట్ అయినట్టు అనిపించింది. సింపుల్ క్యూట్గా ఉంది. యాక్చువల్లీ నేను వెనస్డే ఈవినింగ్ చేసుకున్నాను కదా శివరాత్రి రోజు. సో ఫ్రెండ్స్ రావడానికి లేట్ అయింది. కరెక్ట్గా ముహూర్తం 5:30 to 6:30 ఉండిందనమాట. మమ్మీ ఈ లోపు ముగ్గు వేసి మొత్తం అంతా పూజకి కావాల్సినన్ని సెట్ చేసింది. ఈ డెకరేషన్ వచ్చి స్రాప్స్ కలెక్షన్ అని చెప్పి ముందుగానే మమ్మీ తీసుకొని కొరియర్ చేయించిందనమాట. వాళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ నేను డిస్క్రిప్షన్లో పెడతాను. అండ్ then వచ్చిన వాళ్ళకి రిటర్న్ ఇవ్వడానికి బ్లౌజ్ పీసెస్ కూడా మమ్మీ ఇండియా నుంచి తీసుకొస్తే జస్ట్ తాంబూలం మాత్రం పెట్టి అన్నీ ముందుగానే రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్ వచ్చేలోపు. ఫస్ట్ అయితే పూజతో స్టార్ట్ చేసి వినాయకుడికి ప్రే చేసుకుని ఈవెంట్కి కావాల్సినవన్నీ అందరూ తీసుకెళ్ళి నీట్గా అక్కడ పెట్టేశారు. అండ్ then ఇంటి పక్కన ఉన్న వాళ్ళని కూడా కొంతమందిని ఇన్వైట్ చేశాం. అండ్ క్లోజ్ ఫ్రెండ్స్ని మాత్రమే ఇన్వైట్ చేశానని చెప్పాను కదా, ఒక 20 మెంబర్స్. అండ్ తను కాత్యాయని అని చెప్పి నా ఫ్రెండ్ అనమాట. వాళ్ళ అమ్మమ్మ కూడా వచ్చారు. నాకు ఈ ఫ్యామిలీ చాలా క్లోజ్. ఆవిడకి అసలు ఓపిక లేకపోయినా ఫర్ the first time అసలు శారీ చాలా ఇయర్స్ తర్వాత చీర కట్టుకొని and that colour theme match అయ్యేలాగా కట్టుకొని వచ్చారు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది.
ఫస్ట్ అయితే నన్ను కూర్చోబెట్టారనమాట. నాకు తోడు పెళ్లి కూతురు ఎవరు అనుకున్నాం కానీ వాళ్ళు లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇచ్చేసారు. ఇంకప్పుడు కాత్యాయని అని చెప్పి నా ఫ్రెండ్ వాళ్ళ చిన్న పాప ఉంది, తన అలా ఒళ్ళో కూర్చొని నాకు ఫస్ట్ అయితే స్టార్ట్ చేశారు. తర్వాత సుక్మన్ కూడా నా పక్కన కూర్చున్నాడు. సుక్మన్కి కూడా మన సాంప్రదాయాలు తెలియాలి కదా, అందుకని ఇద్దరం కలిసి చేసుకుంటే బాగుంటుందని అనుకున్నాం. అందరూ వచ్చి నలుగు పెట్టారు. అంటే ఫస్ట్ పసుపు రాసి కుంకుమ అంతా పెట్టి అక్షింతలు వేశారనమాట. ఆ తర్వాత మెల్లగా నలుగు అప్లై చేసి నూనె అదంతా అప్లై చేశారు. సో శ్రవంతి అప్లై చేసినప్పుడు నేను సుక్మన్ కలిసి శ్రవంతికి కూడా పసుపు అప్లై చేసాం మధ్యలో ఫోటో దిగేటప్పుడు. కానీ వీడియో రికార్డ్ చేసే వాళ్ళు సరిగ్గా ఆ మూమెంట్ని క్యాప్చర్ చేయలేకపోయారు. అందుకని శ్రవంతి ఇప్పుడు టిష్యూతో రబ్ చేసుకుంటుంది కదా, అదనమాట. ఆ తర్వాత మంగళహారతి, మంగళ స్నానం చేయించారు. సుక్మన్ వాళ్ళ పేరెంట్స్ ఏమో సుక్మన్కి బట్టలు పెట్టారు. అండ్ మా మమ్మీ ఏమో నాకు బట్టలు పెట్టింది. ఆ మంగళ స్నానం చేసిన తర్వాత అయితే ఫుల్గా నైట్ ఈవినింగ్ అయిపోయింది. లైక్ 7, 7, 7:30 అలా అయిపోయినట్టుంది. ఫుల్గా చలేసింది, అసలు వణుకుతో లోపలికి వెళ్ళాను అనమాట నేను షవర్ చేయడానికి. మమ్మీ వాళ్ళు ఏమో నాకు లంగావోణి పెట్టారు. నేను కావాలని చెప్పి పైతానీ తీసుకున్నాను, ఎందుకంటే ఇప్పటి వరకు నాకు పైతానీలో ఏది ప్రాపర్గా లేదనమాట. సో ఫస్ట్ టైం వేసుకుంటే కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది కదా. ఈ పెళ్ళికి కావాల్సిన అవుట్ఫిట్స్ అన్నీ కూడా అంతే, ఇప్పటి వరకు వేసుకొని మెటీరియల్స్ కానీ వేసుకొని కలర్ కాంబినేషన్స్ కానీ కావాలని తీసుకున్నాను. ఎందుకంటే ఎక్కువగా అన్నీ వేసేసుకుంటూ ఉంటాను కదా, ఆ డిఫరెన్స్ తెలియాలని చెప్పి. నేను ఆల్రెడీ అవుట్ఫిట్ డీటెయిల్స్ అసలు ఎక్కడ తీసుకున్నాను ఏంటి అదంతా నేను ఆల్రెడీ నా యూట్యూబ్ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ఎవరైనా చూడకపోతే please do follow me there as well. Divya parlour అని చెప్పి ఈవిడ నాకు రీసెంట్గానే పరిచయం అనమాట. చాలా స్వీట్. ఆవిడ వచ్చి నా హెయిర్ చేశారు. మీలో ఎవరికైనా ఆక్లాండ్లో ఏమైనా ఈవెంట్స్ ఉన్నా హెయిర్ డ్రెస్సింగ్ కానీ హెయిర్ స్టైలింగ్ కానీ ఆవిడ బ్యూటీషియన్ అనమాట. మ్యాక్సిమం అన్నీ A to Z చేస్తారు. So you can do consult her. నేను ఆవిడ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మేకప్ నాది నేనే చేసుకున్నాను అనమాట, ఎందుకంటే మళ్ళీ నాకు స్కిన్కి సెట్ అవ్వదేమో అని కొంచెం భయం ఉంది. మెయిన్ వెడ్డింగ్కి అయితే బయట చేయించుకున్నాను మూవాతో, కానీ ఈ ఈవెంట్స్కి నాకు నేనే చేసేసుకున్నాను. ఆవిడ హెయిర్ స్టైల్ ఒకటే చేశారు. పెళ్లి ఈవెంట్స్ అన్నింటిలో పూజనే చాలా హడావిడిగా అందరితోనూ కలుపుకోలుతనంగా ఉండి చాలా అందరినీ ఒకే పేజ్లో ఉండేలాగా చేసింది. దానికి I'm forever grateful. పెళ్లి కూతురు ఈవెంట్కి మాత్రం ఇంట్లోనే ఫుడ్ చేయించేసాను అనమాట మమ్మీతో. సాంబార్, పులిహోర అలా కొన్ని వెరైటీస్.
సో pelli kuthuru function ఫైనల్గా రెడీ అవుతున్నాను అనమాట. సేమ్ శ్రవంతి నేను మ్యాచింగ్ అవుట్ఫిట్స్ లాగానే తీసుకున్నాం. కొంచెం వెనక్కి సేమ్ ఇలాగ పైతానీ, ఇప్పటి వరకు నేను నాకు ప్రాపర్గా పైతానీ హాఫ్ శారీస్ కానీ శారీస్ కానీ లేవు. సో అందుకని ఇలా పైతానీ లంగావోణి తీసుకున్నాను అనమాట. బార్డర్ ఇలా చాలా పెద్దది వచ్చింది. నాదేమో నెమలి పింఛం రంగు. శ్రవంతికి మ్యాచ్ అయ్యేలాగా కొంచెం శ్రవంతిది పింక్ షేడ్, బట్ హవెవర్ కొంచెం రెడ్ షేడ్లో ఉంటుందని చెప్పేసి ఆపోజిట్గా వెళ్ళేలాగా ఇలా రెడ్ కలర్ పైతానీ బార్డర్ తీసుకుంది. మీటర్ చాలా కాస్ట్ పడింది అనమాట. ఈ బోనీ చాలా ఎక్స్పెన్సివ్ అయింది. దీనికి బ్యూటిఫుల్గా ఇలా మగ్గం వర్క్ బార్డర్ చేశారు. బ్లౌజ్ చూపిస్తాను, క్విక్గా వేసుకొని చూపిస్తా ఆ తర్వాత.
ఎలా ఉన్నా? బాగున్నానా?
బాగుంది, బాగుంది, చాలా బాగుంది.
నేను అందరి రియాక్షన్ మీకు ఆడియోలో చూపించుంటే చాలా బాగుండేది. అందరూ వావ్ అని చెప్పి చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. బ్యాక్గ్రౌండ్లో మళ్ళీ సాంగ్ ప్లే అవుతుంది. కాపీరైట్ కోసమే ఆడియో పెట్టట్లేదు. I really feel bad for that. Actually లంగావోణి కూడా చాలా బాగా సూట్ అయింది. ప్రాబ్లం ఏంటంటే లైటింగ్ సరిగ్గా లేకపోవడం వల్ల కలర్ ఏదో కొంచెం తక్కువ ఉన్నట్టు ఫొటోస్కి వీడియోస్కి కనిపించింది అనమాట. బయట అయితే అలా ఏమీ లేదు. తర్వాత పారాని నా ఫ్రెండ్స్ చేతులకి కాళ్ళకి పారాని పెట్టి మళ్ళీ
నన్ను కూర్చోపెట్టారనమాట తీసుకువెళ్ళి. నన్ను సుక్మన్ కూడా. సుక్మన్ కూడా నేను రెడీ అయ్యే టైంకి సుక్మన్ కూడా రెడీ అయ్యి వచ్చేసాడు. పెళ్ళనుకున్నాక ఫస్ట్ ఈవెంట్ అనమాట. అంటే పసుపు కొట్టేది ఇండియాలో చేశారు. ఈ ఈవెంట్ ఇక్కడే జరిగింది కదా, నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. హవెవర్ చాలా టెన్షన్ ఉండింది. పెళ్ళయ్యేంత వరకు కూడా టెన్షన్ ఉంది. ఎందుకంటే ఇక్కడ పనులు ఎంత ముందుగానే ఆర్గనైజ్ చేసుకున్నా సరే మాకు మేమే అంటే ఫుడ్ వచ్చిందా లేదా, తిన్నారా లేదా అని మాకు మేమే చేసుకొని చాలా టెన్స్ అయింది. హవెవర్ ఈ ఈవెంట్ మాకు చాలా మెమరబుల్. ఈ జర్నీలో మీరు పాల్పంచుకోవడానికి please don't forget to like, share and subscribe to Life of Santhi. మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. Please stay tune. కుదిరితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.